మిడిల్ మిడిల్ ఇప్పుడు రైట్ సైడ్ బ్రీత్ బ్రిత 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 అలాగే ఉండాలి అలాగే ఉండాలి హ్యాండ్స్ అప్ లాక్స్ బెండింగ్ లో చేయాలి లెఫ్ట్ సైడ్ नोटि नोस वर्क इकूड उपाली ब्री ब्रिता ब्री ब्रिता ब्रिद ब्री ब्रिद ब्री ब्रिद ब्री ब्रिद हाँ स्टाइप

బ్రిత్ బ్రిత్ అవుట్ బ్రిత్ రిలాక్స్ క్యాస్ అలాగే ఉంచండి ఐట్లో వచ్చేయండి టెన్ సెకండ్స్ ఇప్పుడు అబ్జర్వ్ అబ్జర్వర్స్ ట్రైన్